బాల్యమా నువ్వెక్కడ? ముహూర్తపు మత్తులో నెలలు నిండాయని కత్తుల కోతలో కన్న పేగు నుంచి దూరమయ్యాను. ఉక్కిరి బిక్కిరి ప్రపంచంలో కొత్త ఊపిరి పీల్చుకుందామంటే ఆరు నెలలకే చనుబాలు చాల్లే అన్నారు. పట్టుపాలే పొట్ట నింపాయి. జోలపాట వినపడక సెల్లు గొంతు కళ్ళను కట్టేసింది. గుక్కపట్టి ఏడుస్తున్న నన్ను ఆదరించే యంత్రం ఒక అమ్మయ్యింది. బుడిబుడి అడుగుల నడకలో వాకరే నాకు ఊతయ్యింది. వాస్తవానికి నాకు తోడయ్యింది. నోటి మాట రాకముందే చేతిలో పలక ప్రత్యక్షమయ్యింది. సొంత మాటకు దూరమై పలకలేక పసితనం పరుగు తీసింది. చదువుల వేటలో ఆట మరిచి, ర్యాంకుల బాటలో మనసు మరిచి, అస్తిత్వాన్ని కోల్పోయి వింత బాల్యాన్ని మోస్తున్నాను. నాకు స్వేచ్ఛుందా? ఏ ఆత్మీయ బంధం నా దారిని మూసేసింది? కళ్ళ ఎరుగని ఎల్లలు తెలియని నేను కన్నోళ్ల కలల ప్రపంచాన్ని మోయలేక, ఒత్తిడి వేదనల మధ్యలో గట్టిగా గర్జించలేక మౌనంగా ఇష్టాలను వదిలేస్తున్నాను. నా బాల్య జీవితంపై ఏదో ఒక అదృశ్య సంతకం నా గతిని మతిని కట్టిపడేస్తూ బాల్యాన్ని హరిస్తుంది. Written by me K T R.